హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సాయి సమర్థుల అనుగ్రహంతో మనం కోరుకుంటున్నవన్నీ బాబాగారి దయవల్ల అందరికీ తీరాలని, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అందరి తరపున బాబాగారిని వేడుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. తల్లి, నీ జీవితంలో నువ్వు బాగు చేసుకోగలిగే ఒక మంచి మాటను ఈరోజు నీకు చెప్పబోతున్నాను. శ్రద్ధగా విను బిడ్డ. నీకు కలిగిన ఈ కష్టం ఎవరికీ కూడా రాకూడని కష్టం. అయితే నువ్వు ఈ కష్టం నుండి త్వరలోనే బయటపడబోతున్నావు. చక్కటి సంతోషమైన జీవితం నీకు అందివ్వబోతున్నాను. అయితే నువ్వు గుర్తుపెట్టుకోవలసిన ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నాను. బిడ్డ, నీకు నీ జీవితంలో ఎంతోమంది ఎదురు పడతారు, ఎన్నో మాటలు నీకు చెబుతారు. నువ్వు మీ దంపతుల మధ్య చిచ్చు పెట్టే మాటలకు అస్సలు ఏమాత్రం చోటివ్వకు. మీ ఇరువురికి సంబంధించిన విషయాలను ఎవ్వరితోనూ పంచుకోకు. కాపురాలను కూడా చెప్పుడు మాటలు చాలా తొందరగానే పాడు చెయ్యగలవు. అందుకే నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. తల్లి, నిన్ను బాధిస్తున్న అనుమానాన్ని ఈరోజే నేను తొలగించబోతున్నాను. ఎందుకనగా అనుమానం ఉండే చోట శాంతి ఉండదు, సంతోషం అసలు ఉండదు. అందుకే నీ అనుమానాలు తొలగే ఒక చక్కని దారి నేను నీకు ఈరోజు చూపించబోతున్నాను. నేను చెప్పినట్లుగా నువ్వు చెయ్యగలిగితే నీ అనుమానాలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి. నేను నీకు ఆనందమైన జీవితాన్ని ఇవ్వబోతున్నాను. బిడ్డ, నేను నీకు మంచి దారి చూపిస్తాను. నా చెయ్యి పట్టి నడిచి నువ్వు ఆ దారిలో వెళ్ళినట్లయితే చక్కటి సంతోషం నీ సొంతమవుతుంది అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. సంసార జీవితంలో ఎంతోమంది మనకి ఎదురు పడతారు, ఎన్నో మాటలు చెబుతారు. మంచి మాటల కన్నా చెడ్డ మాటలకే ఎక్కువగా ప్రభావితం అవుతాము. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టేటువంటి మాటలు ఎక్కువగా వింటూ ఉంటాం. వాటి వల్ల లేనిపోని గొడవలు వస్తూ ఉంటాయి. శాంతి అనేది ఉండదు, సుఖం అనేది ఉండదు. మనకు బాబాగారు చెబుతున్నారు, మీ ఇద్దరి మధ్య మరొక వ్యక్తిని తీసుకొని రాకు. మూడో వ్యక్తి వల్ల వచ్చే కష్టాలేమిటో నేను నీకు తెలియజేస్తాను. వాటి నుండి నువ్వు బయటపడేందుకు దారి చూపిస్తాను అని బాబాగారు చెబుతున్నారు. మనకు బాబాగారు చెప్పిన ఈ మాటలలోని సత్యాన్ని ఒక కథ రూపంలో ఆ తండ్రి దయవలన తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్వం ఒకానొకప్పుడు ఒక గొప్ప అగ్రహారం ఉండేది. ఆ అగ్రహారంలో సోమనాథుడు, జగదంబ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు.
వారు వివాహం జరిగిన చాలా కాలం వరకు సంతానం కోసం ఎదురు చూశారు. ఎన్నో నోములు నోచారు, ఎన్నో వ్రతాలు చేశారు, పూజలు చేశారు, పుణ్యక్షేత్రాలు దర్శించారు. అయినా కానీ వాళ్ళకి సంతానం కలగలేదు. స్త్రీమూర్తి అయిన జగదాంబ మంచి సంతానం కోసం ఎన్నో చేసింది. అయినా కానీ ఎలాంటి ప్రతిఫలము లేకపోవడంతో ఇంకా సంతానం కలుగుతుంది అన్న ఆశ వాళ్లకు అంతరించిపోయింది. ఇలా ఉండగా ఒకనాడు ఆ దంపతుల ఇంటికి ఒక సాధువు భిక్ష కోసం వచ్చాడు. మధ్యాహ్నం వేళ ఆకలితో ఉన్నటువంటి ఆ సాధువుకి ఆ దంపతులు లోపలికి తీసుకొని వెళ్ళి అతిథి మర్యాదలు చేశారు. చక్కగా దగ్గరుండి జగదాంబ అతనికి భోజనం వడ్డించింది. అతను తృప్తిగా తిన్న తర్వాత ఆ దంపతులను ఆశీర్వదించి, ఓ తల్లి, నీకు మంచి సంతాన యోగం ఉన్నది, కానీ నీ కడుపున పుట్టిన బిడ్డలే నీ బిడ్డలని మాత్రం పొరపాటు పడకు. నేను చెప్పినట్లుగా మీరు కాశీ ప్రయాణం చెయ్యండి, అన్నీ ఆ విశ్వేశ్వరుడే చూసుకుంటాడు అని సాధువు జగదంబ దంపతులకు మంచి సలహా ఇచ్చాడు. తరువాత సోమనాథుడు కూడా భార్య బాధను గమనించి కొంతకాలం బయట ప్రాంతాలకు వెళితే ఆమెకు ఆ బాధ తగ్గి మనస్సు శాంతి దొరుకుతుంది అని ఆ సాధువు చెప్పినట్లుగానే జగదాంబ దంపతులు కాశీకి ప్రయాణమై వెళ్ళారు. అలా దారిలో ఉన్న ఎన్నో పుణ్యక్షేత్రాలను, తీర్థాలను దర్శించి ఒకానొక నాటికి కాశీనగరాన్ని చేరుకున్నారు. కాశీనగరం చేరుకున్న జగదాంబ దంపతులు అక్కడ ఉన్న పవిత్రమైన దేవాలయాలన్నీ దర్శించారు. అక్కడ ఉన్న గొప్ప గొప్ప సాధువులను కూడా దర్శించుకున్నారు. ఇలా ఉండగా ఒకనాడు సోమవారం రోజున జగదాంబ దంపతులు గంగానదిలో తెల్లవారుజామున స్నానం చేస్తూ ఉన్నారు. అలా గంగానదిలో స్నానం చేస్తూ ఉండగా జగదాంబ వైపు ఒక పళ్ళెము కొట్టుకురావడం గమనించింది. జగదాంబ ఆ మసక వెలుతుర్లో ఆ పళ్ళెంలో ఏమున్నదా అని గమనించగా ఆ పళ్ళెంలో గంధం నీళ్లు, వాటిల్లో ఏదో ఒక పాము ఆకారం లాంటిది కదులుతున్నట్లుగా అనిపించింది. ఒక క్షణకాలం పాటు జగదాంబకు ఆశ్చర్యము, భయము అనిపించి మళ్ళీ కళ్ళు నలుపుకొని మళ్ళీ చూసింది. కానీ ఆ పళ్ళెంలో కనిపించింది పాము ఆకారమే కానీ అది బ్రతికి ఉన్న పాము కాదు, పాము ఆకారం లాంటి ఒక ఆభరణం. దాన్ని చూడగానే జగదాంబ ఎంతో భక్తితో కళ్ళకద్దుకొని ఆ ప్రసాదం తనకు గంగామాత ఇచ్చినట్లుగా భావించింది. ఆ పళ్ళాన్ని తను ఉన్న చోటకి తీసుకొని వచ్చి భక్తి శ్రద్ధలతో, మారేడు దళాలతో, సుగంధభరితమైన పుష్పాలతో ఎంతో భక్తిగా పూజించింది. ఇలా ఉండగా మరునాడు మళ్ళీ గంగానదిలో స్నానం చేసిన తరువాత జగదాంబ ఆ పళ్ళెంలోని నాగాభరణాన్ని పూజించాలి అని అక్కడికి వచ్చింది. కానీ అప్పటికే ఆ పళ్ళెంలో నాగాభరణానికి బదులుగా ఒక చక్కటి బాలుడు ఏడుస్తూ కనిపించాడు. ఆ పిల్లవాడిని చూడగానే జగదంబకు తనలో ఉన్న మాతృత్వం పొంగి పొర్లింది. వెంటనే ఆ పిల్లవాడిని చేతుల్లోకి తీసుకొని ఎంతో ఆనందంతో తనకు గంగానది ప్రసాదించిన వరంగా భావించింది.
తమను అనుగ్రహించడం కోసమే ఆ సదాశివుడు సాధువు రూపంలో తమ ఇంటికి వచ్చి ఉంటాడని, తమను కాశీకి రమ్మని ఆ తండ్రే ఆశీర్వదించాడని ఎంతో సంతోషంతో పొంగిపోయారు జగదాంబ దంపతులు. అలా గంగా అనుగ్రహంతో తమకు దొరికిన ఆ పసివాడికి గంగానాథుడు అని జగదంబ దంపతులు పేరు పెట్టి ఆ తరువాత ఆ పిల్లవాడితో సహితంగా మళ్ళీ తమ అగ్రహారానికి వచ్చారు. ఆ పిల్లవాడు దినదిన ప్రవర్ధమానమై బంతి పువ్వులాగా ఎదుగుతూ ఉన్నాడు. గంగానాథుడు అలా ఎదుగుతూ ఉంటే జగదంబ దంపతుల ఆనందానికి అంతులేదు. తమకు సంతానం కలగలేదు అన్న ఆలోచనే వాళ్ళకి లేదు. కొన్నాళ్ల తర్వాత ఆ పిల్లవాడికి అన్ని శాస్త్రకర్మలను అనుసరించి ఉపనయనం చేశారు. ఆ పిల్లవాడికి వేద విద్యలు కూడా చక్కగా నేర్పించారు. గంగానాథుడు ఏకసంతాగ్రాహి. చెప్పింది చెప్పినట్లుగా ఆ క్షణంలోనే గురువులకు చక్కగా అప్పజెప్పేవాడు. ఏదైనా పని చూస్తే ఆ పనిని చూసింది చూసినట్లుగా చేసేవాడు. పెద్దవారి పట్ల, గురువుల పట్ల ఎంతో వినయము విధేయతలతో చక్కగా దినదిన ప్రవర్ధమానమై పెరుగుతున్నాడు గంగానాథుడు. ఇలా కొడుకు గొప్పతనాన్ని చూసుకొని జగదంబ దంపతులు ఎంతగానో మురిసిపోతున్నారు. ఇలా కాలం జరుగుతూ ఉండగా వినయ విధేయతలతో, చక్కటి తెలివితేటలతో, మంచి రూపముతో గంగానాథుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఇరవై ఏళ్ల యువకుడు అవ్వగానే జగదంబ దంపతులు గంగానాథుడికి ఒక చక్కని సంబంధం చూసి వసుంధర అనే అమ్మాయితో ఘనంగా వివాహం జరిపించారు. వసుంధర చాలా తెలివైన అమ్మాయి. గంగానాథుడికి అన్ని రకాలుగా సహకరించేటువంటి గుణవతి, సుశీల. ఇలా ఉండగా ఒక రోజున జగదంబ దంపతుల ఇంటికి ఒక వృద్ధురాలు వచ్చింది. మధ్యాహ్నం వేళ వచ్చిన ఆ వృద్ధురాల్ని చూసి వసుంధర ఆమెను లోపలికి ఆహ్వానించింది. చక్కగా అతిథి మర్యాదలు చేసింది. తాము వండుకున్న పదార్థాలను ఆ వృద్ధురాలికి ఎంతో భక్తిగా సమర్పించింది. అలా ఆతిథ్యం పూర్తి కాగానే ఆ వృద్ధురాలు వసుంధరను చూస్తూ, ఓ అమ్మాయి, నిన్ను చూస్తూ ఉంటే నా మనవరాలులాగా అనిపిస్తూ ఉన్నావు. నీ భక్తి, నీ సౌశీల్యము నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ముందు వెనక ఎవ్వరూ లేరు. నీకు ఏ అభ్యంతరము లేకపోతే నేను నీతో పాటుగానే ఉంటాను. నీ అవ్వే నీ దగ్గర ఉన్నదని సంతోషంగా నువ్వు ఉండవచ్చు. నీ కష్టము సుఖము అన్నీ కూడా నాతో చెప్పుకోవచ్చు. నీకు ప్రతి పనిలోనూ నేను చేదోడు వాదోడుగా ఉంటాను. కనుక నన్ను నీతో ఉండనిస్తావా అంటూ అడిగింది ఆ వృద్ధురాలు. ఆమె మాటలకు వసుంధర ఒకంతసేపు ఆలోచించుకొని తనకు కూడా అక్కడ ఎవ్వరూ తోడుగా లేరు. పగలంతా కూడా తను ఒంటరిగానే ఉండవలసి వస్తుంది. అత్తగారు మామగారు ఎంతసేపు దైవధ్యానంలోనే ఉంటున్నారు కనుక తనకు తోడుగా ఉండేందుకు ఆ వృద్ధురాలను తనతోనే ఉండడానికి అంగీకరించింది వసుంధర.
అలా కొద్ది రోజులలోనే ఆ వృద్ధురాలు వసుంధరకు బాగా చేరువయ్యింది. ఖాళీ సమయాలలో వసుంధరకు ఎన్నో మంచి మంచి విచిత్రమైన కథలను చెప్పేది. వసుంధరకు ఏ అవసరమన్నా ఆ అమ్మాయి అడగకుండానే ఈ వృద్ధురాలు చేసి పెడుతూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు వృద్ధురాలు విచారంగా కూర్చొని వసుంధరతో, ఓ అమ్మాయి, నువ్వు నీ భర్త మీరిద్దరూ అన్యోన్యంగానే ఉంటారా? నీ భర్తను గురించిన విషయాలన్నీ నీకు తెలుసా? అతను నీకు అన్ని విషయాలు చెబుతాడా అంటూ వసుంధరను ప్రశ్నించింది. ఆ వృద్ధురాలు మాట్లాడిన మాటలకు వసుంధర పకపకా నవ్వుతూ, ఓ అవ్వ, నా భర్తను గురించి నాకు తెలియకపోవడం ఏమిటి? నా భర్త చాలా మంచివాడు, అన్ని విషయాలు కూడా నాతో చెబుతాడు. అతని దగ్గర ఏ దాపరికము లేదు. నాకు తెలియకుండా నా భర్త దగ్గర ఏ రహస్యము లేదు. నాకు తనకు మధ్య ఎటువంటి అరమరికలు లేవు. మేమిద్దరం చాలా అన్యోన్యంగా ఉంటాము అని చాలా గొప్పగా చెప్పింది వసుంధర. ఆ మాటలు విన్నటువంటి వృద్ధురాలు నిట్టూరుస్తూ, నువ్వు ఒట్టి అమాయకురాలివి. నీ భర్తను గురించిన విషయాలు ఏవీ కూడా నీకు తెలియదు. కనీసం నీ భర్త పేరేమిటో కూడా నీకు తెలియదు. నువ్వు కాపురం చేస్తూ కూడా అన్నీ బాగున్నాయి అని అనుకుంటున్నావు. కావాలి అంటే ఈ రోజు రాత్రికే నీ భర్తను అడగవచ్చు అన్నది ఆ వృద్ధురాలు. ఆ మాటలు వింటున్న వసుంధర ఆ వృద్ధురాల్ని చూస్తూ, నువ్వు మరీ చోద్యంగా చెబుతున్నావు. నా భర్త పేరు నాకు తెలియదా? నా భర్త పేరు గంగానాథుడు అనగానే ఆ వృద్ధురాలు పకపకా నవ్వుతూ, అది నీ భర్తకు వీరు పెట్టిన పేరు. నీ భర్తకు ఈ పేరు కాకుండా మరొక పేరు ఉన్నది. నా పైన నీకు అనుమానం ఉంటే ఈరోజు రాత్రికే నీ భర్తను నువ్వు ఈ విషయం అడగవచ్చు. నీ అనుమానం తీరిపోతుంది అని చెప్పింది వృద్ధురాలు. వృద్ధురాలు అలా చెప్పిన దగ్గర నుండి వసుంధర మనసులో అనుమానం మొదలైంది. నిజంగానే గంగానాథుడు తనను మోసం చేస్తున్నాడా? తన భర్తకు తనకు తెలియకుండా మరొక పేరున్నదా? ఈ రోజు రాత్రికి ఎలాగైనా తెలుసుకోవాలి అని నిర్ణయించుకుంది వసుంధర. అనుకున్నట్లుగానే ఆ రోజు రాత్రి గంగానాథుడికి తాంబూలం ఇస్తూ వసుంధర భర్తతో, ఏమండి, మీరు నా దగ్గర ఏ విషయాన్ని దాచరు కదా అని అడిగింది. దానికి గంగానాథుడు చిరునవ్వుతో, అందుకు సందేహమేముంది, నువ్వు నాలో సగభాగం అంటూ సమాధానం చెప్పాడు. అప్పుడు వసుంధర గంగానాథుణ్ణి చూస్తూ, అలా అయితే మీ అసలు పేరేమిటో చెప్పరా అని అడిగింది. అలా వసుంధర అడిగేసరికే గంగానాథుడు తుళ్ళిపడుతూ, ఆ విషయం నన్ను అడగకు, నన్ను అడగకు అంటూ కంగారు పడసాగాడు. గంగానాథుడు అలా కంగారు పడుతూ ఉండడంతో పొద్దున తనకు అవ్వ చెప్పింది నిజమే అని రూఢీ చేసుకుంది వసుంధర.
గంగానాథుడనే పేరు కాకుండా అతనికి ఉన్న అసలు పేరేమిటో తెలుసుకోవాలి అని వసుంధరకు పట్టుదల పెరిగింది. ఎలాగైనా సరే భర్త చేత అతని అసలు పేరు చెప్పించాలి అని తెల్లవార్లు కూడా అతన్ని అసలు పేరు చెప్పమని వేధించసాగింది వసుంధర. అలా భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ రాత్రంతా నిద్ర లేకుండా ఒకరికి ఒకరు వాదించుకోసాగారు. తెల్లవారగానే గంగానాథుడు వసుంధరను చూస్తూ, నీ మొండితనాన్ని పట్టుదలను విడిచిపెట్టవా? నా అసలు పేరు చెప్పేదాకా నువ్వు ఊరుకోవా అంటూ ప్రశ్నించాడు. అప్పుడు వసుంధర, మీకు మాత్రం ఆ మొండితనం ఎందుకు? మీకున్న అసలు పేరు చెప్పకూడదని మీరెందుకు పట్టుదలగా ఉన్నారు? మీ అసలు పేరేమిటో చెప్పి తీరవలసిందే అన్నది వసుంధర. అప్పుడు గంగానాథుడు వసుంధర చెయ్యి పట్టుకొని, అయితే నువ్వు నాతో పాటు రా, నా అసలు పేరేమిటో నీకు చెబుతాను అంటూ ఆమెను గబగబా తమ తోటలో ఉన్న ఒక పెద్ద కొలను దగ్గరకు తీసుకొని వెళ్ళాడు. అక్కడికి తీసుకొని వెళ్ళిన తరువాత గంగానాథుడు వసుంధరను చూస్తూ, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఈ విషయం గురించి ఇంకా నన్ను అడగకు అన్నాడు గంగానాథుడు. అతడి మాటలు వింటున్న వసుంధర చిరాకు పడుతూ, నాకు అసలు పేరు చెబుతానని తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత మాట మారుస్తారేమిటి అంటూ భర్తను నిలదీసింది. వెంటనే గంగానాథుడు, నేనింకా చెయ్యగలిగింది ఏమీ లేదు ఓ వసుంధర, నేను మానవ మాతృడిని కాను, నేను ఒక నాగపుత్రుడిని. నేను పుట్టగానే ఈ భూమిపైకి వచ్చాను. నా తల్లిదండ్రులు నాకింకా పేరు కూడా పెట్టలేదు అంటూ గబుక్కున అక్కడ ఉన్న కొలంలోకి దూకేశాడు. అలా గంగానాథుడు ఒక్కసారిగా కొలంలోకి దూకేయడంతో వసుంధర గుండె గుబేలుమంది. ఊహించని ఈ పరిణామంతో ఆమెకు విపరీతంగా దుఃఖం పొంగి వచ్చింది. ఆ కొలను వైపు చూస్తూ, నాకు బుద్ధి తక్కువయ్యి మిమ్మల్ని అనవసరంగా బాధ పెట్టాను, నన్ను క్షమించండి, దయచేసి మీరు పైకి రండి అంటూ గుండెలు బాదుకుంటూ బోరు బోరునా విలపిస్తూ వసుంధర ఆ కొలను చుట్టూ తిరగసాగింది. ఇంతలో వసుంధరకు ఈ సలహా ఇచ్చినటువంటి వృద్ధురాలు కూడా అక్కడికి వచ్చింది. ఆ వృద్ధురాలు వసుంధరను ఓదారుస్తూ, ఓ అమ్మాయి, ఇప్పుడు నేను నీకు ఒక నిజం చెప్పాలి అనుకుంటున్నాను. నేను కూడా నాగజాతి స్త్రీనే. నీ భర్త జన్మించినప్పుడు ఏమాత్రం చలనం లేకుండా ఉన్నాడు. సూర్యకిరణాలు సోకితే చైతన్యం కలుగుతుంది అని పెద్దవాళ్ళు చెప్పటంతో నీ భర్తను ఒక వెండి పళ్ళెంలో ఉంచి గంగానది ద్వారా పైకి రావడానికి ప్రయత్నించాను. నా ఏమరపాటు వల్ల గంగా ప్రవాహంలో నీ భర్తతో ఉన్న పళ్ళెము కొట్టుకుపోయింది. ఆ పళ్ళెం కోసం నేను ఎంతగానో గంగానదంతా కూడా తిరుగుతూ ప్రయత్నించాను. కానీ నాకు ఏ ఫలితము కనిపించలేదు. మానవ స్పర్శ తగలడం వల్ల అతను మానవుడిగా మారిపోతాడు అని నాకు ఆ తర్వాతే తెలిసింది. ఈ విషయం వల్ల నన్ను నాగరాజు ఎంతగానో కోప్పడ్డాడు, ఎన్నో రకాలుగా మందలించాడు. మళ్ళీ తిరిగి నాగలోకం అతడిని తీసుకొని వచ్చే బాధ్యత నాకే అప్పగించాడు. అలా నేను అతని కోసం వెతుకుతూ ఉండగా అతను ఇక్కడ ఉన్నాడని నాకు ఈ మధ్యనే తెలిసింది. అందుకోసమనే నేను ఇక్కడికి వచ్చి చేరాను. నీకు మంచిగా చేరువై నీ చేతే అతడిని అడిగించాను.
అతనికి అతని అసలు పేరు అడిగితే అతని జన్మస్పర్శ అతనికి తెలుస్తుంది. అతను తిరిగి మళ్ళీ పాతాళలోకానికి వస్తాడు అని నాగరాజు నాతో చెప్పాడు. కనుకనే నీ చేత అతని అసలు పేరు అడిగించాను అంటూ ఆ వృద్ధురాలు ఉన్న విషయాన్ని చెప్పి తను కూడా గబుక్కున ఆ సరస్సులోకి దూకబోయింది. అయితే అప్పటికే భర్త లోపలికి వెళ్ళిపోవడంతో బాధపడుతున్న వసుంధర మనస్సు ఎంతో చురుకుగా పనిచేసింది. మాట్లాడుతూ ఉన్నప్పుడే ఆ వృద్ధురాలి చీర కొంగు పట్టుకొని కూర్చుంది. వృద్ధురాలు అలా నీళ్లల్లో గబుక్కున దూకగానే ఆమెతో పాటు వసుంధర కూడా నీళ్లల్లోకి దూకేసింది. అలా కొంతసేపటి తర్వాత వాళ్ళు పాతాళలోకానికి చేరుకున్నారు. అలా తనతో పాటు నీళ్లల్లో దూకి వచ్చినటువంటి వసుంధరను చూడగానే ఆ వృద్ధురాలు, అయ్యో నువ్వు ఎంత పొరపాటు పని చేశావు, నువ్వు కూడా ధైర్యం చేసి నాతో పాటు వచ్చేసావా? ఇది సర్పలోకం, ఇక్కడ మీ మానవులు నివసించలేరు. నువ్వు ఎవరికంటైనా పడ్డావు అంటే పెద్ద ప్రమాదం, నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టరు. నువ్వు ఇక్కడే ఉండు, నీ భర్త ఎలా ఉన్నాడో చూసి వస్తాను అంటూ ఆ వృద్ధురాలు లోపలికి వెళ్ళింది. కొద్దిసేపటి తరువాత ఆ వృద్ధురాలు, ఓ అమ్మాయి, అదుగో ఆ కనిపిస్తున్న గదిలోనే నీ భర్త నిద్రిస్తూ ఉన్నాడు. నువ్వు అతడు భోజనం చేసిన తరువాత అతడు మిగిల్చిన పదార్థాలను నువ్వు తిను. ఆ తరువాత నువ్వు అతని కంట పడవచ్చు. ఏం చెప్పుకుంటావో, ఎలా నీ భర్తను మళ్ళీ భూలోకానికి తీసుకొని వెళతావో అదంతా నీ ప్రయత్నమే. నేను నీకు దారి చూపిస్తున్నాను అంటూ ఆ వృద్ధురాలు అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఆ వృద్ధురాలు చూపించినట్లుగానే వసుంధర గబగబా భర్త నిద్రిస్తున్న గదిలోకి వెళ్ళింది. గంగానాథుడు గాఢ నిద్రలో ఉన్నాడు. అతను అలా నిద్రిస్తూ ఉండడంతో వసుంధర అక్కడే ఒక రహస్య ప్రదేశంలో అతనికి తెలియకుండా దాక్కొని తన ఇష్టదైవాన్ని తలచుకుంటూ ఎలాగైనా సరే మళ్ళీ తాము ఇద్దరము భూలోకం వెళ్ళాలి అని, లేకపోతే తన ప్రాణాలు పోయినా సరే భర్తను విడిచిపెట్టకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంది. ఇంతలో కొద్దిసేపటి తరువాత గంగానాథుడి తల్లి అతనికి ఆహారం తెచ్చి అక్కడ పెట్టింది. కొద్దిసేపటి తర్వాత గంగానాథుడు నిద్రలేచి తన తల్లి తెచ్చిన ఆహారాన్ని తినడానికి ప్రయత్నించాడు. కొద్దిగా తిన్నాడు, కానీ అతనికి ఆహారం సహించడం లేదు. అతని మనస్సు మనస్సులో లేదు. అలా తిండి కూడా సహించకపోవడంతో గంగానాథుడు ఆ ఆహారాన్ని అక్కడే వదిలేసి చెయ్యి కడుక్కోవడానికి బయటికి వెళ్ళాడు. అతను అలా వెళ్ళగానే వృద్ధురాలు చెప్పినట్లుగానే వసుంధర గంగానాథుడు వదిలేసిన ఆహారాన్ని తిన్నది. మళ్ళీ వెళ్ళి రహస్యంగా దాక్కున్నది. చెయ్యి కడుక్కొని లోపలికి వచ్చిన గంగానాథుడు తన ఖాళీ పళ్ళాన్ని చూసి, ఇక్కడ ఉన్న ఆహారాన్ని ఎవరు తిన్నారు అంటూ పైకి పెద్దగానే అన్నాడు. ఆ వెంటనే నేనే తిన్నాను అంటూ వసుంధర బయటకు వచ్చింది.
అలా వసుంధరను చూడగానే గంగానాథుడికి కూడా చాలా ఆనందం కలిగింది. భార్యను దగ్గరకు తీసుకున్నాడు. అప్పుడు వసుంధర, నేను కూడా మీతో పాటు ఇక్కడే ఉండిపోతాను. మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. నేను చేసిన పనికి నాకు తగిన విధంగా బుద్ధి వచ్చింది అంటూ భర్తను పాదాలు పట్టుకొని ఏడవసాగింది. అప్పుడు గంగానాథుడు, కానీ నువ్వు మనిషివి, ఇక్కడ ఉండటం సాధ్యం కాదు. నా తండ్రి ఒక నాగరాజు, చండశాసనుడు. నిన్ను ఇలా చూశాడు అంటే ప్రాణాలతో విడిచిపెట్టడు. ముందు నిన్ను ఎక్కడైనా దాచాలి అన్నాడు గంగానాథుడు. అతడి మాటలకు వసుంధర కన్నీరు తుడుచుకుంటూ, నన్ను ఎక్కడైనా ఎలా దాచగలరు? ఎంతకాలం దాచగలరు? కనుక నేను చేసిన ఈ తప్పుకి శిక్ష నేనే అనుభవించాలి. మీరు మనస్ఫూర్తిగా నన్ను క్షమిస్తే చాలు. మీ తండ్రి గారు నా ప్రాణాలు తీసినా నేను సంతోషంగా అంగీకరిస్తాను. ప్రాణాలు కాపాడుకోవడం కోసం మిమ్మల్ని విడిచిపెట్టి మాత్రం నేను వెళ్ళలేను అన్నది వసుంధర కన్నీరు పెట్టుకొని. ఆమెను అలా చూస్తున్న గంగానాథుడి మనస్సు కరిగిపోయింది. అతను, ఈ సమస్య నీది ఒక్కదానిదే కాదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ ఆమెను అక్కడ విడిచిపెట్టి తిన్నగా నాగరాజు దగ్గరకు వెళ్ళాడు గంగానాథుడు. అలా నాగరాజు దగ్గరకు చేరుకున్న గంగానాథుడు నాగరాజును చూస్తూ, తండ్రి గారు, నా కోసం నా భార్య కూడా ఈ లోకానికి వచ్చేసింది. ఆమెకు ఏ శిక్ష విధిస్తారో నాకు కూడా అటువంటి శిక్షనే విధించండి. ఎందుకంటే ఆమె నేను లేకుండా ఉండలేదు, అలాగే ఆమె లేకుండా నేను కూడా జీవించలేను. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి నాకు మనశ్శాంతి లేదు, తిండి కూడా సహించడం లేదు. నేను ప్రశాంతంగా నా భార్యను విడిచిపెట్టి ఉండలేకపోతున్నాను. కనుక మా ఇద్దరికీ కలిపే శిక్ష విధించండి అని అడిగాడు నాగరాజుని. కొడుకుని తేరిపారా చూశాడు నాగరాజు. కాసేపటి తరువాత కొడుకును చూస్తూ, నాయన, నువ్వు ఎంతో కాలం భూలోకంలో జీవించావు. మానవ స్పర్శతో నువ్వు ఉన్నందువల్ల నువ్వు కూడా మానవులలాగానే ప్రవర్తిస్తున్నావు. నీలో ఎక్కడా కూడా నాగలక్షణాలు మచ్చుకైనా కనిపించడం లేదు. నువ్వు నాగజాతిలో పుట్టి ఈ లోకానికి రాగలిగావు, కానీ నీకు నాగపురుషుడి లక్షణాలు ఏమాత్రమూ కనిపించడం లేదు. సరే, నువ్వు అన్నట్లుగానే మీ ఇద్దరికీ కలిపే శిక్ష వేస్తాను అంటూ వసుంధరను కూడా పిలిపించాడు నాగరాజు. కొడుకుని కోడలిని ఎంతో హత్తుకొని ఆశీర్వదించాడు. తరువాత వారిద్దరినీ కూడా భూలోకానికి వెళ్ళి సంతోషంగా జీవించమని ఆశీర్వదించాడు. ఎన్నో విలువైన మణులను, మాణిక్యాలను, అద్భుతమైన శక్తులను కొడుకుకి ప్రసాదించాడు నాగరాజు. చక్కగా సంతోషంగా సాగిపోతున్న జీవితంలోకి వసుంధర చెప్పుడు మాటలతో లేనిపోని కష్టాలను కొని తెచ్చుకుంది. ఎన్నో సమస్యలను, బాధలను అనుభవించవలసి వచ్చింది. కానీ మన జీవితంలో ఇటువంటి కష్టాలు రాకూడదు అని బాబాగారు మరీ మరీ హెచ్చరిస్తున్నారు.
బిడ్డ, మీ దంపతుల మధ్యకి మరొక వ్యక్తి మాటలను రానివ్వకు. మీ ఇరువురి విషయాలను మరొకరితో నువ్వు పంచుకోకు. వాటి వలన నువ్వు ఎన్నో సమస్యలను, పెద్ద పెద్ద కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఎన్నో బాధలు, అవమానాలను కూడా చవిచూడవలసి వస్తుంది. అందుకనే నిన్ను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను. బిడ్డ, నేను నీకు ఎప్పుడు తోడుగా ఉంటాను. మరొక్క మారు చెబుతున్నాను, మూడో వ్యక్తి మాటలను నీ కుటుంబ జీవితంలోకి ఎప్పుడు రానివ్వకు అని బాబాగారు ఒక మంచి సందేశంతో చక్కటి కథ రూపంలో మనల్ని హెచ్చరించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో కనుక నచ్చినట్లయితే, మీకు బాబాగారి ద్వారా వచ్చిన ఈ మోటివేషన్ స్టోరీ బాగున్నది అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి, బాబాగారి దివ్యాశిస్సులతోటి మరొక మోటివేషన్ స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.